హాయ్ ఫ్రెండ్స్, నేను మీ కుమారిని. టుడే my recipe బెండకాయ ఇగురు. ఎంతో టేస్టీగా ఉండే బెండకాయ ఇగురు రెడీ అయిపోయింది. వైట్ రైస్, చపాతీ, పుల్కా, రోటీలోకి చాలా బాగుంటుంది. ఇప్పుడు దీని తయారీ విధానం చూసేద్దామా ఫ్రెండ్స్? ఈరోజు నేను బెండకాయ ఇగురు చేస్తున్నాను. ఇందుకు గాను బెండకాయలు శుభ్రంగా క్లీన్ చేసుకొని ఇట్లా ముక్కలుగా కట్ చేసి పెట్టుకున్నాను. ఒక పెద్ద ఆనియన్ కట్ చేసుకున్నాను. ఎండుమిర్చి అండ్ కరివేపాకు, పోపు గింజలు. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి దానిపైన బాండీ పెట్టుకొని 3 టేబుల్ స్పూన్స్ ఆయిల్ వేసుకున్నాను. ఇప్పుడు ఇందులోకి మనం పోపు గింజలు వేసుకుందాము. పచ్చిశనగపప్పు, మినప్పప్పు అండ్ ఆవాలు, జీలకర్ర, మినప్పప్పు వేసుకుందాము. ఇవి కొంచెం వేగాలి. పోపు గింజలు వేగిపోయినాయి. ఇప్పుడు మనం కట్ చేసి పెట్టుకున్న బెండకాయలు వేసుకుందాము. లేడీస్ ఫింగర్ ఒకసారి మొత్తం మిక్స్ చేద్దాము. జిగురు లేకుండా వేపుకుందాము. ఇందులోకి కొంచెం పసుపు వేసుకుందాం. సాల్ట్ తగినంత వేసుకుందాము. వన్స్ ఒకసారి మిక్స్ చేసుకుందాము. ఇందులోకి ఎండుమిర్చి, కరివేపాకు కూడా వేసుకుందాము. ఇందులోకి కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకుందాం. ఈ జిగురంతా పోవాలి. చూడండి, జిగురు లేకుండా ఎలా బాగా ఇగురిగురుగా ఉందో. ఇప్పుడు ఇందులోకి మనం కట్ చేసి పెట్టుకున్న ఆనియన్స్ వేసుకుందాము. తగినంత కారం వేసుకోండి. ఇప్పుడు ఒకసారి మిక్స్ చేసుకుందాము. ఒకసారి మొత్తం మిక్స్ చేద్దాము.
ఒకసారి మిక్స్ చేద్దాము. చూడండి, బెండకాయ ఇగురు రెడీ అయిపోయింది. ఎంతో టేస్టీ టేస్టీ బెండకాయ ఇగురు రెడీ అయిపోయింది. నా వీడియో కానీ మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి. Thank you friends. Bye bye. Bye friends.